Welcome to dot news. నేను ప్రియాంక. తెలుగుదేశం జనసేన పోరులో రాజానగరం వైసీపీకి పూర్తి అనుకూలంగా మారిపోయిందా? జనసేన అభ్యర్థికి తెలుగు తమ్ముళ్లు సహకరించే పరిస్థితి లేదా? ప్రస్తుతం రాజానగరం రాజకీయం సరిగ్గా అదే చెబుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఈ నియోజకవర్గం కేటాయించబడినట్టు తెలుస్తోంది. టీడీపీ వదిలేసుకుందా, జనసేన లాగేసుకుందా అంటే మండపేట నియోజకవర్గాన్ని టీడీపీ తనకు తాను ప్రకటించేసుకోవడంతో రాజోలు నియోజకవర్గంతో పాటు రాజానగరం నియోజకవర్గాన్ని జనసేన ఖాతాలో వేసేసుకున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్ని, టీడీపీకి వచ్చిన ఓట్లు ఎన్ని, ఈ నియోజకవర్గ విషయంలో జనసేనాని తొందరపాటు ప్రకటన చేశారు అంటూ టీడీపీ నుంచే కొందరు ఏవేవో లెక్కలు తెరపైకి తెస్తున్నారు. అవన్నీ ఇప్పుడు అధికార వైసీపీకి అనుకూలంగా మారుతున్నాయి. రాజానగరంలో అధికార వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజానే పోటీ పడుతుంటే తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నేత బత్తుల రామకృష్ణ బరిలో దిగుతున్నారు. అసలు రాజానగరం నియోజకవర్గంలో గ్రౌండ్ రియాలిటీ చూస్తే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో రాజానగరంలో వైసీపీ, టీడీపీ, జనసేన మధ్య త్రిముఖ పోరు నడిచింది. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జక్కంపూడి రాజాకు యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి. ఆయన ఘన విజయం సాధించారు. అటు టీడీపీ నుంచి పోటీ చేసిన పెందుర్తి వెంకటేష్ కు ముప్పై మూడు శాతం ఓట్లు, జనసేన అభ్యర్థి రాయపురెడ్డి చిన్నాకు పన్నెండు శాతం ఓట్లు వచ్చాయి. ఈసారి మరోసారి విజయం తమదేనంటూ వైసీపీ ధీమా వ్యక్తం చేస్తోంది. నియోజకవర్గ అభివృద్ధి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వైసీపీ అభ్యర్థిలో మరింత జోష్ను పెంచుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమైన జనసేన బత్తుల బలరామకృష్ణ రాకతో ఈ నియోజకవర్గంలో కొంత బలపడింది. గత కొన్నాళ్లుగా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నారు. టీడీపీలో అంతర్గత కలహాలు సహా చాలా వ్యవహారాలు రాజానగరం నియోజకవర్గ పరిధిలో టీడీపీ డీలా పడడానికి కారణం. సంప్రదాయ కాపు ఓటు బ్యాంకు సహా అనేక అంశాలు జనసేనకు కలిసి వచ్చేలా ఉన్న రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ప్రకటించుకున్న బొడ్డు వెంకటరమణ చౌదరి సీటు తనదేనంటూ ప్రకటించుకుంటూ పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తెస్తుండటంతో పొత్తు ధర్మం ఏమాత్రం పొసుగుతుందో అనుమానంగా మారింది. జక్కంపూడి ఫ్యామిలీకి ఈ నియోజకవర్గంలో పాజిటివ్ ఓటింగ్ ఉంది. స్థానికంగా గవర సామాజిక వర్గం ఓటు బ్యాంకు కూడా ఈసారి వైసీపీకి అనుకూలంగానే ఉందంటున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే తూర్పు వైపున ఉండే రాజానగరం నియోజకవర్గం బాగా అభివృద్ధి జరిగేదన్న వాదన, మరికొన్ని సమస్యలు వైసీపీ అభ్యర్థికి కొంత సమస్య ఉన్నా తెలుగుదేశం జనసేన మధ్య స్థానికంగా ఉన్న విభేదాలు వైసీపీకి ప్లస్ పాయింట్గా మారి మరోసారి విజయం వరించే పరిస్థితులే ఉన్నాయి.
Please subscribe dot news.